andol annasagar ఒడ్డునే ఉన్న కొన్ని పురాతన శిల్పాల్లో రెండు అద్భుతమైన కేశవమూర్తి శిల్పాలు చాలా ఆకట్టుకున్నాయి. వాటి మకర తోరణాల్లో మనకు ఇక్కడ మత్స్య అవతారము, 9వ అవతారంగా బుద్ధుడు, తర్వాత 10వ అవతారంగా ఇక్కడ మనం గుర్రాన్ని చూడవచ్చు. అద్భుతమైన శిల్పం. ఇక రెండవ శిల్పంలో కూడా ఇక్కడ పక్కన మనం చూస్తే మత్స్య అవతారము, పైన కూర్మము, తర్వాత వరాహము, వరాహ అవతారము, తర్వాత నరసింహ అవతారము, వామన అవతారము, ఇలా ఇక్కడ 10 అవతారాలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. 9వ అవతారం ఇందులో కూడా మనం బుద్ధుడిని చూడవచ్చు. 10వ అవతారంగా గుర్రంపై కల్కి. ఇక్కడ కేశవమూర్తికి ఇరువైపులా పరివార దేవతలు చిన్న చిన్న శిల్పాలు చాలా అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. అలాగే కిందన కూడా చామరధారిణులైన శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. ఇలాంటి అపురూపమైన శిల్పాలు, ఎన్నో పూజలు అందుకున్న శిల్పాలు ఇలా నిరాదరణగా annasagar ఒడ్డున పడేయడం మాత్రం చాలా బాధాకరం.